హాయ్ అండి, నేను Dr. Sujatha Vellanki, fertility specialist from Oasis Fertility, Vijayawada. ఈరోజు మీకు ఒక మంచి సక్సెస్ స్టోరీ. ఈ కపుల్ నా దగ్గరికి మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ మ్యారేజ్ అయిన తర్వాత వచ్చారు. ఎన్నో చోట్ల ఎన్నో ట్రీట్మెంట్స్, చాలా రకరకాల మెడిసిన్స్, చాలామంది డాక్టర్స్ని విజిట్ చేయటం జరిగింది. సో ఎక్కడ వాళ్ళకి రిజల్ట్ లేదు. ఒక స్టేజ్లో they were very upset. అప్పుడు అమ్మాయి ఫ్రెండ్ ఒక ఆవిడ నా దగ్గర ట్రీట్మెంట్ చేయించుకుంది. So they very best friends అంట. సో తను ట్రీట్మెంట్ చేయించుకుని ఒక బేబీ పుట్టిన తర్వాత తను ఇన్ఫామ్ చేస్తే వీళ్ళు కూడా చెక్ చేసుకుని వాళ్ళ మదర్ని తీసుకుని నా దగ్గరికి వచ్చింది. వీళ్ళకి మనం ప్రాపర్ అసెస్మెంట్ అంతా చేసుకున్న తర్వాత ఏమి ఎక్కడా కూడా ఒకసారి కూడా IUI చేయించుకోలేదు, ఎటువంటి ప్రాపర్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ జరగలేదు. కాబట్టి ఒక 2 సైకిల్స్ వరకు IUI చేసి తర్వాత IVF ICSI advice చేశాము. IVF ICSI చేయించుకుని ఎంబ్రియోస్ తయారైన తర్వాత ఈ ఎంబ్రియోస్ని బ్లాస్టోసిస్ట్ స్టేజ్ వరకు కల్చర్ చేసి బ్లాస్టోసిస్ట్ స్టేజ్లో సింగిల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేశాం. బ్లాస్టోసిస్ట్ స్టేజ్ అంటే నార్మల్గా ఎగ్ స్పర్మ్ కలిపి ఎంబ్రియో తయారు చేసిన తర్వాత ఈ ఎంబ్రియోస్లో మనకి ఒక 30% వరకు మాత్రమే మూడో రోజు వరకు సర్వైవ్ అవుతాయి. మిగిలిన ఇంకొక నెక్స్ట్ స్టెప్ ఆఫ్ ఇవాల్యుయేషన్లో మనకి ఆ మిగిలిన ఎంబ్రియోస్లో నుంచి 1 to 2 embryos blastocyst stage వరకు ఉంటాయి. అంటే హెల్దీ ఎంబ్రియోస్, ఆరోగ్యకరంగా ఉన్నాయి, ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్ ఉన్న ఎంబ్రియోస్ బ్లాస్టోసిస్ట్ స్టేజ్ వరకు వస్తాయి. ఈ బ్లాస్టోసిస్ట్ స్టేజ్లో మంచి గుడ్ గ్రేడ్ ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేయటం వలన వీళ్ళకి ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ వచ్చింది. So they very happy. And ముఖ్యంగా ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ కాంపోనెంట్ ఏంటంటే సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. మీరు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకున్నా, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నా హస్బెండ్ సపోర్ట్ ఎంత ఇంపార్టెంటో first step of support husband. So husband ఎప్పుడైతే భార్యాభర్త ఇద్దరు ప్రాసెస్ అర్థం చేసుకుని ఎస్ మనం దీనికి ముందుకెళ్దాము అని డిసైడ్ చేసుకున్న తర్వాత పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్. సో అమ్మో ఈ ట్రీట్మెంట్స్ ఏంటి, ఇట్లా వెళ్తే ఏమన్నా అవుతుందేమో అని భయపడకుండా వాళ్ళ మదర్ దగ్గరుండి మచిలీపట్నం నుంచి విజయవాడ వరకు ఆవిడ రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా తీసుకుని వచ్చి ప్రతి విజిట్కి ఆవిడ వచ్చేవాళ్ళు. సో ఆ సైకలాజికల్ సపోర్ట్ మదర్ దగ్గర నుంచి తనకి రావటం వలన మనకి హైయెస్ట్ సక్సెస్ రేట్ రావచ్చు. Just listen to their words.
నమస్తే అండి అందరికీ. నా పేరు హసీనా బేగం అండి, రహిమా బేగం వాళ్ళ మదర్ని. మాది మచిలీపట్నం అండి. మా పాపకి మ్యారేజ్ అయ్యి 10 ఏళ్ళైనా పిల్లలు కలగకపోవడంతో మేము ప్రతి చోట్ల చూసామండి. మనకు పాప ద్వారా మరి గూగుల్లో సెర్చ్ చేసాము. నెంబర్ 1 హాస్పిటల్ ఇదే అని తెలిసి మేము ఇక్కడికి వచ్చామండి. మేడం గారు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఫస్ట్ నుంచి ప్రతిదీ మేము కంటిన్యూగా వాడామండి. 2 సార్లు ఐయుఐ చేయించాము, సక్సెస్ కావలేదు. అయినా సరే ఐవీఎఫ్కి ట్రై చేశాము. బాగా మంచి రిజల్ట్ వచ్చింది. ఫస్ట్ టైం మాకు సక్సెస్ అయినందుకు చాలా చాలా thanks అండి. మాకు ప్రతి ఒక్కళ్ళు మాకు బాగా హెల్ప్ చేశారు. ఫస్ట్ వచ్చిన కాడి నుంచి ప్రతి ఒక్కళ్ళు భయం లేకుండా ప్రతి దానికి హెల్ప్ చేశారు. మెడిసిన్ మరీ ఎక్స్పెన్సివ్ అని కూడా కాదు, ఇది మామూలుగా మనకి మధ్యతరగతి వాళ్ళకి రీజనబుల్గానే ఉంది. బెడ్ రెస్ట్ అని కూడా కాదు, ప్రతిదీ హెల్ప్ఫుల్గానే ఉంది.
ఎప్పుడూ కూడా మీకు మీ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది, ప్రెగ్నెన్సీ వచ్చింది, మీ చేతిలో ఒక బేబీ ఉన్నారు అని తెలిస్తే that is the most happiest moment for us when we are giving you fertility treatments. Hope you like this story. Thank you very much for watching and please do subscribe to my channel and follow me for more information. See you again. Bye-bye.